హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గన ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసినానండి. ఇంక ఇవాల్టి వ్లాగ్లో అయితే గన మేము ఊరికి వెళ్ళిన రోజు మామిడి తోటకి అయితే వెళ్ళినామండి. అక్కడ మామిడికాయలు అనేది పెరికినాము కొద్దిగా. సో అవి అనేది కొంచెం వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను, మామిడి తోట వ్లాగ్ అనేది. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. సో ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటా ఉన్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా చూడండి, ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటా ఉన్నాను. సో మేము ఊరికి వెళ్ళిన రోజు అయితే మామిడి తోటకి అయితే వెళ్ళామండి. అక్కడ మామిడికాయలు అనేది చాలా బాగున్నాయి. సో నీళ్లు పారగట్టిన కాడైతే గన కాయలు అనేది బాగుండాయి. నీళ్లు లేని చోట అయితే గన ఎక్కువ కాయలు అనేది ఈసారి తక్కువ. సో ఈ తోటలో అయితే గన బోర్లు ఉన్నాయి కాబట్టి మామిడికాయలు అనేది బాగున్నాయి, నీళ్ళు పారగడతారు కాబట్టి. సో ఇంక ఇక్కడైతే గన మామిడికాయలు అన్నీ కూడా తెంపేసి ఇంకా జీడి వచ్చేది కాబట్టి ఇంకా కాయలు వచ్చేసి ఉల్టా అనేది పెడతారండి, జీడి అంతా కూడా పోవాలని. సో జీడితో మామిడికాయలు అలాగే పెడితే ఏమవుతుందంటే మనకు ఎక్కువ రోజులు అనేది ఉండవు, పాడైపోతాయి. సో అందుకని జీడి పక్క ఉండేది కాయ ఉల్టా పెడితే ఆ జీడి అంతా కూడా డ్రై అయిపోతుంది కాబట్టి కాయలు వచ్చేసి మనకి 20 రోజులైనా చెడిపోవు, బాగుంటాయి. సో ఆ మాదిరిగా అయితే పెట్టినారు. సో ఈ మాదిరిగా ఉంది తోట అంతా కూడా, పెద్ద తోట అండి, బాగుంది పచ్చగా. సో బోర్లు ఉండే కాడైతే కన్నా తోటలు బాగుండాయి, కాయలు కూడా బాగానే కాసినాయి. బోర్లు లేని కాడైతే అస్సలు కాయలు అనేది ఈసారి కాయలేదు. సో ఈసారి మామిడికాయలే తక్కువ. సో వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేయండి. సో ఇవైతే అంటు మామిడికాయలండి. సో మనకు పచ్చడికి కానీ లేదా ఏదన్నా మనము రైస్ చేసుకోవడానికి అయితే బాగుంటాయి. సో తొందరగా మాగుతాయి కానీ మనం తొందరగా ఖాళీ చేసేయాలి, లేదంటే పురుగు వచ్చేస్తుంది ఈ కాయలకైతే కనుక. సో అంటు మామిడికాయలు అయితే ఎక్కువే ఉన్నాయి. ఈ మాదిరిగా చూడండి, అంటు మామిడికాయలు చాలా బాగున్నాయి. సో ఈ తోటలో వచ్చేసి బెనిస్కాయలు, అలాగే ఉమా పసంత్ కాయలు, నీలం కాయలు, అంటు మామిడికాయలు అయితే ఉన్నాయి. సో మేమైతే బెనిస్కాయలు అంటాము, ఉమా పసంత్ కాయలు, అంటు మామిడికాయలు, నీలం కాయలు. సో ఇవైతే అంటు మామిడికాయలు భలుండాయండి కాయలు అయితే గన. వాటిని చూచానే ఉప్పు కారం వేసుకొని తిందామా అనే మాదిరిగా ఉన్నాయి. ఈ కాయలు చూచానే నోట్లో నీళ్ళు అయితే ఊరుతానే నాకైతే గన. సో ఆడికి ఉండలేక నేనైతే కాయలు తెంపుకొని పగలగొట్టుకొని తినేసినాను. సో కొంచెం పులుపు అయితే ఉన్నాయి, కొంచెం మాగుదలకు వచ్చినాయంటే ఇంకా బాగుంటాయి. సో వీటిని ఏం చేస్తారంటే అలాగే మాగబెడతారండి, ముందు అయితే అస్సలు వేయరు. సో బాగా ఋతువుకు వచ్చిన దాకా అప్పుడు కాయలు అనేది పీకుతారు, లేదంటే అస్సలు పీకనే పీకరు.
సో ఋతువుకి వచ్చేనే మనకు కాయ అనేది అలాగే మాగుతాయి, బాగుంటాయి. ఇక్కడైతే మా ఆయన చూడండి కాయలన్నీ తెంపుకొని గొలకలన్నీ కూడా చేతిలో పట్టుకో ఉన్నాడు. చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఉమా పసంత్ కాయలండి. ఈ మాదిరిగా అన్ని కాయలన్నీ కూడా పీకేసి ఈ మాదిరిగా ఉల్టా పెడతారు చూడండి. ఈ మాదిరిగా అందులో ఉండే జీడి అనేది నెమ్ము ఉంటుంది కాబట్టి ఈ మాదిరిగా ఆకులు ఉన్నాయి కాబట్టి ఆ ఆకుల్లోకి డ్రై అయిపోతాయి. ఆ జీడంతా కూడా వెళ్ళిపోతుంది ఈ మాదిరిగా ఉల్టా పెడితే గన కాయలు. జీడి ఉండిందంటే మనకు ఒక 10 రోజులు కూడా ఉండవండి, కుళ్ళిపోతాయి కాయలు అయితే గన. జీడి లేకుండా మనం కాయలన్నీ కూడా ఈ మాదిరిగా పీకేసినారు చూడండి. ఇవన్నీ కూడా ఉమా పసంత్ కాయలేనండి. పెద్ద పెద్ద సైజు ఉన్నాయి కాయలు అయితే గన. ఈ మాగితే గన ఒక కాయ తింటే సరిపోతుంది మనకైతే. సో తొందరగానే మాగిపోతాయండి, మందు పెట్టాలని ఏం అవసరం లేదు. సో ఈ మాదిరిగా మనం కరెక్ట్గా కాయ అనేది ఋతువుకి వచ్చినాక మనం కాయలు అనేది పీకినామంటే మనకు ఒక 5-6 రోజులకే కాయలు మొత్తం కూడా మాగిపోతాయి. సో మందే పెట్టాలని అవసరమే లేదు. కాయలు మాత్రం సూపర్గా ఉన్నాయి. కాయలన్నీ చూడండి ఈ మాదిరిగా ఉన్నాయి. ఈ ఉమా పసంత్ కాయలు అయితే కనుక స్వీట్ మాత్రం భలే ఉంటాయండి. సో ప్రతి సంవత్సరం కూడా మేము ఈ తోటలో నుంచే తెచ్చుకుంటాము. కాయలన్నీ కూడా తెంపేసి ఈ మాదిరిగా జీడంతా డ్రై అయిపోయినాక సంచలకి వేసినారు చూడండి ఈ మాదిరిగా. సో ఇవన్నీ సంచలకి వేసేసి మండీలకి అనేది వేసిపోతారు. సో మేమైతే కొద్దిగా తెచ్చుకున్నాము ఇక్కడికైతే గన. చూడండి గంపలకి వేసినారు, అలాగే సంచలకు కూడా వేసినారు. సో ఇదేనండి ఈ వ్లాగ్ అయితే గన. ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటా ఉన్నాను. ఈ వ్లాగ్ నచ్చితే గన ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే మన వీడియోస్ అయితే కన్నా ఎక్కువ మంది చూస్తారు, ఎవరు లైక్ చేయటం లేదు.
అలాగే
ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చా. బాయ్.